సౌత్ ఇండియా షాపింగ్ మాల్ the wedding mantra sarikotta wedding collection south india shopping mall leda leda ha we

అంత గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటే కలిసింది John గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక్క నిమిషం అండి హ ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగుోడ్ సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చలవ నీకు పెళ్ళవుదా

నా చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మనది మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టా ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిల్డప్పా అబ్బాయి కాదండి బయటకెళ్ళే బెటర్ ఎంత పెద్ద బుజ్జి చిప్స్ తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రా మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి అరే బుజ్జిరా ఇదిగోండి సార్ ఏంట్రై గవర్నమెంట్ జామకాయ చిప్స్ చెప్సండి అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనపడుతున్నాను నీకు డౌన్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

ఆ మీ నాన్వెజ్ తింటాను వల్ల కాదండి నాకు ఎందుకో కోళం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిట్రీన్ తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతకాయ తినన్నారు కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి నా టైలర్స్ సీ ఫుల్ ఏం తింటావా నో నో అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో హ్మ్ వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు హ్మ్ లెట్ మీ సైన్ తినేస్తాను నాకు ఎంత ఇష్టం ఒక్కను ఉంచంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఇంతకంటే అకేషన్ ఏంటండి మొదలెట్ ఏమంటారా నూను అస్సలు అలవాట్ల ఇలాగే ఉంటే మందికి ఐ రియల్లీ నిన్ను కొట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏటోలు చెప్పింది పూర్తిగా ఏను ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివా మా అప్ప అమ్మని పెళ్ళేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు వాళ్ళు నాన్వెజ్ తిన ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచాడా అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడరు మస్తు ఉంటది ప్లేస్ అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎరా కాఫీ ఇచ్చావా ఇది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ ఆ అడు చూడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏం పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తుందని విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా నాది యాక్షన్ ఒక్క రోషం అండి హలో గురుజీ నేను ఆ చెప్పు వెంకే అండి గురుజీ అతలా ఉంది మాట రా ఉంటే అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ అమ్మాయి ఉంది కదా అదే నాకు అబ్బాయి భార్య

మరి అయితే మద్రిక బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీయే కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా సెలమా బుజ్జి గారి శ్రవణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు రుచికారు ఒక మేషో తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు ఆ ఇది మేషం ఏంట్రా

ఇది ఒక కరెక్ట్ సక్సెస్ కాదురా సమస్త కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా ఇంకా బాలేదే నౌదీశంత కాదు ఒరేయ్ సూర్యబాబు తన ఏంటో తెలుసా నేను పరిచయం తన అదృష్టం అంట నేను లేకపోతే బతకలేను ట్రైఫలమే ఆడడతంది ఎక్కడికి రాల్సినావ్ అప్లికేషన్ పాస్ చేయి అదే హింట ఇంతకంటే ఎమ్మ చెప్పదు ఏని యప్ప ఓడినంటే తెలుతో సమానరా ఏదవా కళ్ళు పోతాయి ఆడి గురించి ఏదు కానీ లేటే సమయము మూడు మార్పు వచ్చు చెప్పేదు కరే ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి మాడ్కుంటన్నాం అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా చెప్తాను చూసారా ఇప్పుడు అయిపోతుంది ఇదే మంచి ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు ఏ ఆ అమ్మాయిని నిద్రపోతుంది పెగ్గేసి చెప్తావు పెగే తోడు మాట మారిపోతే రా అవును ఎలాగ ఇప్పుడే నువ్వు నువ్వు కోడానికి ఏమిటంటా శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకరు మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ పెళ్లి మీరు ఒప్పుకుంటే నీలాంటి లఫర్వేదోకి నా కూతురు కావదా కాదండి ఏది రాకాదు ఏ సార్ ఏమైంది చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా చూడండి తప్పేమొ సార్ నచ్చినబట్టా నేను ఇంతలా వాగావు ప్రసాద్ రాగారు అనవసరంగా కొడో షేక్ చేయండి సవని గారు మీరేన చెప్పండి ఏంట్రా చెప్పేది ఐన నీలాంటి వాడితో మాట్లాడతా నాది తప్ప్ డోంట్ లీవ్ దిస్ fellows గివ్ టు ద కాప్ కాపులో चौधरीలు ఎందుకమ్మ వీడిని ఇంత చొట్టడానికి నీ ఫేస్ కు వాళ్ళ ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు గజలా ఇది మా సమస్య దయచేసి మధ్యలోకి రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా হ্যালো বিয়ারি <That's my> <manfranshumanaya> ఫీల్ అవుకురా వెంకీ నీకు మేంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తను కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదాను రా తప్ప అంటారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు కదా అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైందిరా తమ్మి ఏడుస్తుంది ఎవరైనా చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషి కూడా ఖుషి అవుతా మీ లవ్ సక్సెస్ అయిందనుకో అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది అనుకో ఇష్యూ మనం ఇంకేముంది ఖైల్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమైనా చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా मरता हूँ खून से सिरा ही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझो अरे वाह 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 खत क्यों खून से लिखते हो अरे आगर बे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गया ఇలా <cake> <dancer for> <ım999> ਰਾਜਾ ਜੀ ਨਾ ਹਿੰਦੀ ਪੜੋਚੋ ਤਾਮਿਲਿਕ ਹਿੰਦੀ ਚਾਹਨੇ ਹਿੰਦੀ ਰਾਦ ਪੜੋਚੋ ਪਾੜੋ ਮਰੀ ਪੜ ਕੋਰਾ ਇਹ ਆ ਪੜ ਕੋਰਾ ਲੈ ਰੇ ਅੰਗਨੇ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਹੋਏ ਹੋਏ ਜੋ ਹੈ ਨਾਮ ਵਾਲਾ ਵੋਹੀ ਤਬਦ ਨਾਮ ਹੈ ਮੇਰੇ ਅੰਗਨੇ ਮੇ ਤੁਮਰਾ ਕੀ ਕਾਮ ਹੈ ਹੈ ਹਿੰਗ ਪੜੋਚੋ ਚਾਲ ਤੰਮੀ Hmm. अरे रंग का भंग जमा फिर ला पान चबा। अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा कई के पास నువ్వు మాట్లాడే మాటలకేమైనా సంబంధం ఉంటా నువ్వు కొట్టావా ఏ డౌటా అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు ఏయ్ ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక రావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి అమ్మా మరి ఇందాక అన్నరావు అవును మేము అందరం టికెట్ లాగానే ప్రయాణం చేస్తున్నామా అంతా కానానా అన్నా అన్నాడు మర్చిపోయా ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వద్దులేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరే చూసుకో సరిపోయిందా వస్తానండి ఏడు ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని అని ఏ రిలాక్స్ అవుతావు గానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టం రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అని అర్థమవుతాయి కానీ దాకా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాల ఓకే వన్ మినిట్ సార్ వింత ఓకే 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 రాబోయి చందమా మా రాబోయి చందమా రీమిక్స్ గజ్జిడు సామంతము గల సతికి శ్రీమంతుడనకు పతి నోయ్